విశాఖలో జరగబోతున్న CII partnership summit కోసం ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలో జరుగుతున్న ఏర్పాట్లు కళ్ళు చెదిరిపోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ఏర్పాట్లన్నింటినీ చూస్తే కనిపిస్తుందిగా, ఈ కనిపిస్తున్నటువంటి ఏదో మీటింగ్ హాల్ అనుకుంటే పొరపాటే, ఇదొక అంటే రెస్ట్ రూమ్. ఇది చూస్తే చాలా అద్భుతమైనటువంటి, అంటే ఎవరైనా సరే రెస్ట్ రూమ్కి వస్తే టాయిలెట్స్ కానీ, తర్వాత బాత్రూమ్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాటర్కి సంబంధించినటువంటి ప్రతిదీ కళ్ళు మిరుమిట్లు గొలిపేస్తున్నటువంటిది అయితే ఉంది. చాలా అద్భుతంగా, చాలా అంటే ఇక్కడ ఖర్చుకు వెనకాడట్లేదు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి తగ్గట్టుగా. ముఖ్యంగా చూస్తే దీనిలోనే స్టార్ హోటల్స్ రేంజ్లో ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. ఎంతలా ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పడానికి అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతిదాన్ని చూస్తే 5 స్టార్ హోటల్లో, 7 స్టార్ హోటల్లో ఎట్లా అయితే ఈ ఏర్పాట్లు ఉన్నాయో ఈ చూస్తున్న ప్రతిదీ కూడా అలాగే ఉంది. చూస్తుంటే ఇన్ని లక్షల రూపాయలు, ఒక విధంగా చెప్పాలంటే పార్ట్నర్షిప్ సమ్మిట్లో వివిధ దేశాలకు సంబంధించిన ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు వస్తారు కాబట్టి వాళ్ళందరినీ గుడ్ అపీరెన్స్ ఉండాలి, చూసిన వెంటనే ఒక గుడ్ ఫీల్ రావాలన్న ఉద్దేశంతో జరుగుతున్న ఏర్పాట్లలో ముఖ్యంగా టాయిలెట్స్, సహజంగా ఎక్కడన్నా టాయిలెట్ చూస్తే కొంత చిందరవందరగా ఉంటుంది, కానీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో వీటిని అన్నింటినీ రెడీ చేస్తున్నారు. వాటర్ షింక్స్ దగ్గర నుంచి కమోడ్స్ కానీ, టాయిలెట్స్ షింక్స్ కానీ మొత్తం అన్నింటినీ చాలా అద్భుతంగా రెడీ చేస్తున్నటువంటిది చూడొచ్చు. ఒక్కొక్క దాన్ని చూస్తే కళ్ళు మిరుమిట్లు గొలుపుతున్నాయి. ఇంత అందమైన అద్భుతమైనటువంటి ఏర్పాట్లు ఉన్నాయా అనేది ఇక్కడ స్పష్టంగా చూడొచ్చు. ముఖ్యంగా చూస్తే వస్తున్నటువంటి ఇంటర్నేషనల్ నుంచి అంటే అనేక వివిధ దేశాలకు సంబంధించిన ప్రతినిధులు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి కావలసిన విధంగా అన్నింటినీ సిద్ధం చేస్తూ వస్తున్నారు. అన్ని కొత్తవి తీసుకొచ్చి ఫిట్ చేస్తుంది. ఇది సెంట్రల్ ఏసీ, ముఖ్యంగా సెంట్రల్ ఏసీ కావడం, వచ్చినటువంటి ఎవరైనా సరే ఒక గుడ్ ఫీల్ రావాలనేది ఇక్కడ పార్ట్నర్షిప్ సమ్మిట్లో జరుగుతున్నటువంటి ఏర్పాట్లకు సంబంధించి అయితే ఉంది. సో యూజ్ చేసే వాష్రూమ్స్, ముఖ్యంగా ఈ రెస్ట్ రూమ్సే ఇంతలా ఉన్నాయంటే ఇంకా ఏర్పాట్లు కానీ, వీళ్ళకి అందించే ఫుడ్ కానీ, స్నాక్స్ కానీ ఏ రేంజ్లో ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి ఎక్కడ తగ్గకుండా ఉండాలి, ఆ విధంగా ప్రస్తుతమైతే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇది ఒక మినీ హాల్ లాగా, ఒక మినీ థియేటర్ లాగా మొత్తం ప్రస్తుతం అయితే ఈ వాష్రూమ్స్ని సెట్ చేశారు. 5 హాల్స్ ఉన్నాయి. ఈ 5 హాల్స్కి సంబంధించి 2 హాల్స్ దగ్గర ఇట్లా ఈ హై స్టాండర్డ్స్తో ఈ రెస్ట్ రూమ్స్ని అయితే ఏర్పాటు చేశారు. సో వచ్చేటటువంటి లోకల్, నేషనల్, ఇంటర్నేషనల్ పారిశ్రామికవేత్తలు, అదేవిధంగా ప్రతినిధులకి ఎక్కడా కూడా వాళ్ళ ప్లేస్లో, అంటే వాళ్ళు ఉంటున్న ఇల్లు కానీ ఆఫీసుల్లో కానీ ఆ అట్మాస్ఫియర్ని మిస్ కాకుండా అయితే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. ఒక్కసారి వచ్చిన వాళ్ళందరికీ అట్రాక్ట్ అవ్వడం ఖచ్చితంగా గత సమ్మిట్లలో జరిగినటువంటి పొరపాట్లు జరగకుండా ఉండేలాగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుని వీటన్నింటినీ ఏర్పాటు చేస్తున్నట్లు కనిపిస్తుంది.